మీరు ఇచ్చేది మీదేంటి?
ఇక్కడ లోకల్గా నాకు.
నమస్తే అండి, ఎక్కడున్నారు? ఇదే మీ వెలబాడులో మీ ఆఫీసర్స్ ఎవరు లేకుండానే ఇస్తా ఉన్నారు. ఇవి వెలబాడులో ఆఫీసర్స్ ఎవరు లేకుండా ఇస్తున్నారు యూరియా.
260.
ఏమా
రాజాది విశ్రాంతరావుది కొడతాను.
ఇది లేరేంటి ఇక్కడ? అక్కడ దింపిస్తే మరి ఇక్కడ వెల్లబాడులో ఎవరు ఇస్తారు? మీరు ఎవరా? ఆఫీసర్స్ ఎవరా? బిఏ లేదు ఇక్కడ. బిఏ లేకుండా ఎట్లా ఇస్తారు మీరు? ఇది అందరికి ఇస్తున్నారా లేకపోతే మీరు కొంతమందికే ఇస్తున్నారా? దగ్గర దగ్గర 400 కట్టలు కావాలా, మీరు 200 వచ్చినాయి ఇక్కడికి. అది ఎప్పుడు వస్తుంది? కొంచెం చూడండి అందరికి. ఎంత బస్తా ఎంత అండి? బస్తా ఎంత ఒకటి? 260 రూపాయల. దాన్ని మీరు చెప్పండి, మీకు తెలియదైంది. 266 రూపాయల 50 పైసల. మరి ఇక్కడ 290 రూపాయలు కలెక్ట్ చేస్తున్నట్లున్నారు. ఓకే ఓకే, ఏదైనా ఉంటే మీ వాళ్ళు ఉంటే బాగుంటుంది, మీ వాళ్ళ సూపర్విజన్లో ఉంటే బాగుంటుంది. అంతా ఇదంతా కూడా వీకర్ సెక్షన్స్ మొత్తం ఎస్సీసీ ఉన్నారు, కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి సమానంగా అందరికి వచ్చేటట్లుగా చూడండి.